Hi, I'm Supriya. I'm the healing and money motivation life coach. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ మీకు ఎన్నో మెరాకిల్స్ చేస్తుంది తెలుసా? ఎలా అంటే నేను ఒక సింపుల్ టెక్నిక్ చెప్తాను. మీరు రాత్రి పడుకునే ముందు ఈ గ్లాస్ ఆఫ్ వాటర్తో మీకు కావాల్సిన దాన్ని చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు 10 lakhs కావాలనుకోండి, I achieved 10 lakh rupees. లేదంటే నాకు 10 lakh rupees income వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. మీకు కారు కావాలన్నా, సొంత ఇల్లు కావాలన్నా, ఇలా మీకు ఏది కావాలన్నా రాత్రి పడుకునే ముందు ఈ వాటర్ని చూస్తూ చెప్పండి అండ్ పక్కన పెట్టేసేయండి. ఉదయం లేవగానే ఈ వాటర్తో అవే మాటలు చెప్పి తాగేయండి. masaru emoto గారు తన యొక్క రీసెర్చ్లో మనకి ఏం తెలియజేశారంటే, వాటర్ మన మాటల్ని వింటుంది అండ్ అవే మాటలకు అది రెస్పాండ్ అవుతుంది అని తెలియజేశారు. ఈ వాటర్ని మనం తాగినప్పుడు మన బాడీలోకి చేరుతుంది. మన బాడీలో అండ్ బ్రెయిన్లో 80 to 70% of water ఉంటుంది. సో ఈ వాటర్ తీసుకోవడం ద్వారా మనం అనుకుంటున్న దాన్ని ఈజీగా పొందవచ్చు. ఇలా మీకు అప్పులు తీరాలన్నా, STUCKED MONEY రావాలన్నా, కార్ కావాలన్నా, ఇల్లు కొనాలన్నా, ఇలా దేనికోసమైనా మీరు ఈ వాటర్ టెక్నిక్ని ఉపయోగించవచ్చు. సో ఈ సింపుల్ టెక్నిక్ని ఫాలో అవుతారు కదా. Thank you universe.